Telangana, Hyderabad, Yadadri Bhuvanagiri, Yadagirigutta, Mothkur municipality.
Yadagiri.
Mandal కూడా మోత్కూరే అన్న.
యాదగిరి, ఈ అడ్రస్ ఎంత దూరం వస్తుంది నీకు?
136 కిలోమీటర్ వస్తుంది అన్న. ఏమైనా ప్రాబ్లమా? ఏమైంది?
ఏం లేదు, అక్కడ వరకు నువ్వు వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే కొద్దిగా అమౌంట్ నీకు ఫోన్ పే కొడతాము. ఆడేంటంటే మనకు తెలిసిన mechanic ఇంత ముందు మన గ్రూప్ లో ఉన్నాడు, ఆయన హెల్త్ బాగాలేకుండా చనిపోయాడు. వాళ్ళు ఏంటంటే ఏమన్నా హెల్ప్ చేయండి అన్న అని అడిగారు. అందుకని ఏంటంటే మన గ్రూప్ తరపున ఏదో కొద్దిగా పెట్టున్నాము. అదే ఆయన పవన్ ఉన్నాడు కదా, పవన్ గ్రూప్ తరపున ఒక 15 ఉంది, మన గ్రూప్ తరపున 10 ఎంతో ఉంది. అది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి, అంటే వాళ్ళ ఫ్యామిలీకి హ్యాండ్ ఓవర్ చేసేసి రావడం అంతే. అది నీ పని. అది మీరు ఎప్పుడు ఖాళీ ఉంటారు చెప్తే దాన్ని బట్టి నేను ఆయన పవన్కి కానీ మెసేజ్ చేసి ఆయన కాడ ఎంత అమౌంట్ ఉందో నా కాడ అమౌంట్ మొత్తం కలెక్ట్ చేసి ఒక రౌండ్ ఫిగర్గా నీ నెంబర్కి సెండ్ చేయమని చెప్తాను. అది సెండ్ చేసిన తర్వాత దాన్ని డ్రా చేసుకొని అక్కడ వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇచ్చేసి రావడం అంతే. అది పని.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
Hi friends, ఇప్పుడైతే మీరు మొత్తం అయితే విన్నారు కదా వాట్సాప్లో ఏం చాటింగ్ అయింది అనేది. ఇప్పుడైతే అన్న అయితే నాకు పైసలు అయితే పంపించిండు. నేనైతే ఇచ్చడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఈరోజు అయితే ఈరోజు మా ఇంటి నుంచి అయితే వెళ్తున్నా. ఈరోజు ఏమేమి జరిగింది, అడగకుండా పైసలు ఎట్లా ఇచ్చినాం, ఏం కథ, mechanic ఏమైంది, ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అర్థమవుతాడు చెప్తా. ఎవరైనా ఆ mechanic సహాయం చేయాలి అని అనుకుంటే కంపల్సరీ ఇక్కడైతే నేను స్క్రీన్ మీద నెంబర్ అయితే పెట్టినా, దానికైతే సెండ్ చేయండి. ఇది మన నెంబరే, మన ఛానల్ తరపున ఆయనకైతే మనం అయితే పంపిద్దాము పైసలు అయితే. వాళ్ళకి చెప్పిన అనమాట కంపల్సరీగా మన ఛానల్ తరపున ఏమన్నా నేను హెల్పింగ్ అయితే చేస్తా అని చెప్పి చెప్పినుంటే అందుకోసమనే నేను నెంబర్ అయితే పెట్టిన. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి, హరి అన్న మనకి ఇట్లా ఇట్లా సంగతి, mechanic చనిపోయిండు, ఏమైంది అని అన్న అడిగితే అయితే హార్ట్ అటాక్ వచ్చి ఆ mechanic అయితే చనిపోయిండు. చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, వాళ్ళకి ఇంతో అంతో మనం డబ్బులు సాయం చేద్దాము, మనం తోటి మెకానిక్లం కదా, ఇంతో అంతో సాయం చేద్దాము అని చెప్పి చెప్పిండు అనమాట. సరే అని చెప్పి చెప్పినుంటే అయితే నన్ను అడిగితే అన్న నా దగ్గర అయితే ప్రస్తుతానికైతే కొంచెం పొజిషన్ అయితే జర టైట్గా ఉంది అని చెప్పి చెప్పిన ఉంటే అనమాట అన్నకైతే. నేను మళ్ళీ చెప్తా మీకు. ఇక అన్న తర్వాత సరే లేకున్నా పర్లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నీకు పైసలు సెండ్ చేస్తా, నువ్వు వాడికి ఇచ్చేసి వస్తావా అని అంటే సరే ఎట్లయినా కూడా మనం హెల్పింగ్ చేసిన వాళ్ళం కావాలి అని చెప్పేసి ఒక మంచి ఉద్దేశం ఉంటుంది కదా, సరే ఖచ్చితంగా అయితే మనం హెల్పింగ్ చేయాలి, సరే అన్న నేను ఇచ్చేస్తా అని చెప్పి చెప్పిన ఉంటాను అనమాట. అన్న అయితే మనకు పైసలు అయితే పంపించిండు. నేనైతే క్యాష్ అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట మా ఊరు నుంచి అయితే. ఇదంతా మా ఊరు అనమాట. ఈ ఊరు నుంచి అయితే ఆడికైతే వెళ్తున్నాను నేను. చాలా లాంగ్ అయితే ఉంది, దాదాపుగా 150 కిలోమీటర్లు అయితే ఉంది ఈ నుంచి అయితే. ఎందుకంటే అన్న వేరే సపరేట్గా ఒక పిల్లగాని నెంబర్ అయితే ఇచ్చిండు. అంటే సపరేట్గా ఒక పక్కల ఒక బైక్ mechanic పిల్లగాడిని నెంబర్ అయితే ఇచ్చిండు అనమాట. ఆ నెంబరు ఇస్తే ఆ పిల్లగాడు అడిగిండంట, అన్నని హెల్పింగ్ చేయి నాకు అని చెప్పేసి, అన్నకి ఇట్లా అయింది ఏమైనా హెల్పింగ్ చేయరు అన్న అని చెప్పేసి అడిగిండు అనమాట. సర్లే అని చెప్పేసి అయితే అన్న అయితే మనకు పైసలు అయితే పంపించిండు. మనమైతే తీసుకొని వాళ్ళకు ఉండబోయి ఇచ్చేసి వచ్చేసి అయిపోతుంది. ఆడికి పోయిన తర్వాత మనం ఏం చేద్దాము అని అంటే మన ఛానల్ తరఫున ఎన్నైనా పైసలు వస్తే వాళ్ళకి సెండ్ చేయాలి, 100% సెండ్ చేస్తానని మాట ఇచ్చిన అనమాట. ఓకే, మన షాప్కి వెళ్ళే రూట్ అనమాట ఇది ముందల సైడ్. ఓకే, ఇప్పుడు నేను ఆయన అన్న మనని అడిగింది ఏంది అని అంటే ఏమన్నా హెల్పింగ్ చేస్తే బాగుండు అని అంటే మనమైతే నేను అనుకుని ఉంటే అనమాట. నా పరిస్థితి కూడా జర కొంచెం క్రిటికల్గానే ఉంది అని చెప్పేసి అన్నతోటి అన్న ఉంటే అనమాట. ఏమైంది ఏం కథ అనేది మీకు క్లియర్గా అయితే నేను చెప్తా చూడండి. ఇప్పుడైతే మనమైతే 6 అయితే అవుతుంది ఈ నుంచి ఉదయమే వెళ్తున్నాను అనమాట. మార్నింగ్ 6 గంటలకే వెళ్తున్నాను నేను, ఎందుకంటే చాలా లాంగ్ ఉంది కాబట్టి 6 గంటలకైతే మనమైతే మా ఊరు నుంచి అయితే బయలుదేరుతున్నాను నేను కరెక్ట్గా. ఇంటి నుంచి అయితే కరెక్ట్గా 6 గంటలకైతే వెళ్ళిన, ఇదైతే గుర్తు పెట్టుకోండి. అయితే అన్న అయితే అడిగిన అనమాట, అయితే మన ఛానల్ తరపున ఏమైనా సాయం చేయమని అడిగిండు. అంటే అన్న లేదన్న, నాది షాప్ మొత్తం ఇట్లా కాలిపోయింది, నేను దాని వర్క్లోనే ఉండి దానికి మస్తు పైసలు పెట్టేసిన నేను, నా ప్రస్తుతానికైతే నాకు పరిస్థితి అయితే బాగలేదన్న. షాప్ కాలిపోయిన తర్వాత నేను మొత్తం అవన్నీ నేను మళ్ళీ కొత్త పెట్టుకునే వరకల్లా డబ్బులు అయితే అయిపోయినాయి, నా దగ్గర అయితే ఏం లేవన్నా. కాకపోతే నేను ఒక వీడియో చేసి ఆ వీడియోలో వచ్చే మనీ మొత్తము వాళ్ళకి సెండ్ చేస్తానా అని చెప్పేసి అయితే మాట ఇచ్చిన అనమాట. అంతే. ఎవరన్నా ఏమన్నా హెల్పింగ్ చేయాలి అనుకుంటే కంపల్సరీగా ఇక్కడ మీకు ఈ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఎన్నడూ కూడా నేను ఎప్పుడు కూడా అడగలేదు, వేరే వాళ్ళకి సాయం చేద్దామని నేను అడుగుతున్నా. వాళ్ళకు నేను 100% పంపిస్తా, ఎందుకంటే లేడీస్ కాబట్టి వాళ్ళ నెంబర్ ఇవ్వద్దు అని చెప్పి మన నెంబరే ఇచ్చిన అనమాట. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అయిపోతాయి కదా అట్లా అని చెప్పేసి 100%గా మన ఛానల్ తరఫున వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఇంతో అంత హెల్పింగ్ అయితే చేద్దామని నాకు అనిపించింది అనమాట. ఈ వీడియోలు చేయడానికి లేట్గా కావడానికి కారణం కూడా మీకు 100% చెప్తా చూడండి. మెయిన్ మన షాప్ నిన్న మొన్నే ఖరాబ్ అయిపోయింది, అదంతా మంచిగా చేసుకోవడం. ఇంకొకటి ఏంది అని అంటే మా భార్య ప్రెగ్నెంట్ ఉంది, హాస్పిటల్ పొడుసు తిరగడం అవన్నీ జరుగుతున్నాయి అనమాట. ఇవన్నీ పరిస్థితులల్లో ఆ వీడియోలు అయితే లేట్ అవుతూ ఉన్నాయన్నమాట. అన్నీ ఇక పరిస్థితి బాగాలేనప్పుడే కదా అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే మెయిన్గా షాపు గిరాకీ చాలా తక్కువ ఉందన్నమాట. 100% చెప్పాలంటే గిరాకీ తక్కువ ఉంది. గిరాకీ ఎక్కువ ఉంటేనే కదా మనము చేసేదైతే. మనకు అన్నీ చేసిన వీడియోలే వస్తున్నాయి, కొత్త వీడియోలు అయితే ఏం రావట్లేదు. అందుకనే వీడియోలు కూడా లేట్ అవుతున్నాయి అనమాట. అంతే. ఇప్పుడైతే నేను పెట్రోల్ బంక్ ఎక్కడికైతే వచ్చి పెట్రోల్ అయితే కొట్టించుకుంటున్నా.
700 కొట్టు.
పెట్రోల్ కొట్టించుకొని మనమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. దాదాపుగా మనకు 150 కిలోమీటర్స్ అయితే వస్తుంది అనమాట. దాదాపుగా యాదగిరిగుట్ట దగ్గర దగ్గర ఉందన్నమాట. నాకు 150 కిలోమీటర్స్ వస్తుంది. యాదగిరిగుట్ట దాటేసి ఇంకా చాలా లాంగ్ వెళ్ళాలన్నమాట. అందుకోసమనే ఇక్కడ నుంచి అయితే నేను 700 రూపాయలు అయితే పెట్రోల్ కొట్టించుకొని అయితే వెళ్తున్నాను అనమాట. నేను అన్న మనకి హెల్పింగ్ చేయమన్న టైంకి అయితే మన దగ్గర అయితే ఏం డబ్బులు అయితే ఏం లేవు. మన పరిస్థితి జర క్రిటికల్గా ఉందన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఏం హెల్పింగ్ అయితే ఏం చేయలేదు. కాకపోతే ఇప్పుడు మనం చేసింది కూడా హెల్పింగే కదా, ఇప్పుడు కొండపోయి డబ్బులు ఇచ్చేస్తే కూడా హెల్పింగ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను వాళ్ళ ఎన్ని పైసలు అయితే ఇచ్చిరో ఆ అన్ని పైసలు తీసుకొని అయితే వెళ్తున్నా. మన కళ్ళకించి అయితే ఒక్క రూపాయి కూడా వాడుకునేది ఏం లేదు. డైరెక్ట్ ఇప్పుడు మనం ఈ చేతికుంటే మన పెట్రోల్ ఖర్చు కానీ మన ఖర్చులు కానీ అన్నీ పెట్టుకొని అలా కొండపోయి డబ్బులు ఇచ్చి రావాలి అని చెప్పేసి అయితే నేను డిసైడ్ అయ్యి ఒకరోజు పని మొత్తం మానుకొని ఖచ్చితంగా అయితే వెళ్ళి ఇచ్చి రావాలని చెప్పేసి అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఒకరికి సాయం చేసినాం అనుకోండి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనకైతే సాయం జరుగుతుంది, 100% ఇది నిజము. ఎందుకంటే మీరు కూడా ఎవరికైనా హెల్పింగ్ చేసి చూడండి, 100% మీకు మంచి జరగకపోతే నన్ను అడగండి. ఎందుకంటే ఇది నేను బాగా నమ్ముతాను అనమాట. నేను ఎందుకంటే మీరు చూడొచ్చు, నేను చాలా వీడియోలు అయితే పెడతా ఉంటా కదా, అందులో వేరే వాళ్ళు పని నేర్చుకోవాలి, మంచిగా బాగుపడాలి అని చెప్పేసి అట్లాంటి ఉద్దేశంతో నేను వీడియోలు అయితే తీస్తా. మీరైతే చూడొచ్చు కంపల్సరీగా అయితే. ఎందుకంటే మనం ఒకరికి హెల్పింగ్ చేయాలి, హెల్పింగ్లో మనం ముందలు ఉండాలి అని చెప్పేసి ఒక ఉద్దేశం అనమాట. ఎందుకంటే మనం ఎంతో వర్క్ చేస్తూ ఉంటాము, ఎంతో పని చేస్తూ ఉంటాము, వేరే వాళ్ళకి అర్థం కాని వాళ్ళకి కూడా మన వీడియో అనేది రీచ్ కావాలి. కంపల్సరీగా ఒక్కరు చూసినా పర్వాలేదు, ఆ చూసి పని నేర్చుకుంటే చాలు. ఆ నిమిషానికి పని చేసి డబ్బులు తీసుకొని పర్లేదు, ఆ వీడియో చూసి నీకు నేను డబ్బులు సంపాదించుకున్నా పర్లేదు అని అనుకుంటారు చూసినావా, అట్లాంటి వాళ్ళకైతే నా వీడియోలు అయితే బాగా యూజ్ అవుతాయి అనమాట. నేను ఇప్పటి సంది అవే వీడియోలు చూస్తే షార్ట్ కట్ వీడియోలు నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. కంపల్సరీగా అయితే మంచి మంచి వీడియోలు అయితే మంచి మంచి కంటెంట్ తోటి అయితే మేము ముందుకైతే రావడానికి అయితే సిద్ధమే. అన్నీ చేసిన వీడియోలే ఉన్నాయని చెప్పేసి అయితే కొంచెం చేయట్లేదు, కానీ మంచి మంచి వీడియోలు అయితే కంపల్సరీ అయితే చేస్తా. లేకపోతే ఫస్ట్ నుంచి రిపీట్ చేసుకుంటూ రావద్దామనేసి ఒక ఆలోచన అయితే ఉంది వీడియోలలో అయితే. మళ్ళీ ఫస్ట్ నుంచి మనం ఏమేమి పెట్టినామో అవి మళ్ళీ కొత్తగా మనం అప్పటికిప్పటికి ఇంప్రూవ్ అయినాం కదా, ఇప్పుడు చేస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి అట్లాంటి వీడియోలు కూడా చేద్దామని మళ్ళీ అనుకుంటున్నాను అనమాట. చూద్దాం మనము ఏ వీడియోలు అయితే మంచిగా అనిపిస్తాయో అవి అయితే కంపల్సరీ అయితే చేస్తా. మెయిన్ మెయిన్ వీడియోలకి ఎక్కువ యూస్ వచ్చినాయి ఉన్నాయి కదా, ఆ దాంట్లో చూసుకొని వీడియోలు చేద్దామని అయితే అనుకుంటున్నా. కంపల్సరీగా అయితే 100% అయితే వీడియోలు అయితే పెడతానమాట. ఓకేనా? ఇప్పుడైతే మనమైతే షాప్కి అయితే వెళ్తున్నాము. ఓకేనా? మీరైతే నేను వాళ్ళ ఇల్లు చూపిస్తా. ఆ అన్న చెప్పింది ఏంది అని అంటే వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది గిరి, ఒకసారి పోయి చూసి పైసలు ఇచ్చిరా అని చెప్పేసి చెప్పిండు కదా. మనమైతే కంపల్సరీగా అయితే ఆ ఇంటికైతే వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఎట్లుంది ఏం కథ అనేది మీకు నేను కొంచెం అయితే చూపిస్తా. ఎందుకంటే అట్లాంటి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కొంచెం వాళ్ళ ఇబ్బంది పడతారు వీడియో తీయాలన్నా ఏం చేయాలన్నా కూడా. కాకపోతే మీకు చూపించాలి కాబట్టి కొంచెం అయితే తీసి పెడతా 100% అయితే కొంచెం అయితే క్లిప్లు అయితే తీసి పెడతా 100%. ఎందుకంటే మీకు నమ్మకం రావాలి కదా అట్లా అని చెప్పేసి. ఎందుకంటే మనము ఒకరికి హెల్పింగ్ చేయాలి, 100%గా ఒకరికి హెల్పింగ్ చేయాలి. ఎప్పుడైనా హెల్పింగ్లో మనం ముందర ఉండాలన్నమాట, అంతే, వేరేది ఏం లేదు. మీరు ఎవరైనా పర్వాలేదు, నా వల్ల మీకు నిజంగా అన్న వల్ల నాకు మేలు జరిగింది అని అనుకుంటే కంపల్సరీగా ఇప్పుడు ఇలా కనిపిస్తున్న స్క్రీన్ పైన నెంబర్కి మీకు ఎంత తోస్తే అంత అయితే సెండ్ చేయండి. నేను 100%గా వాళ్ళకైతే సెండ్ చేసే బాధ్యత నాది, ప్రామిస్ అయితే చెప్తున్నా, 100% వాళ్ళకి సెండ్ చేస్తా, ఇది గ్యారంటీ మాట. ఓకేనా? మీరు ఏమైనా సాయం చేయాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే సాయం చేయండి. నేను ఎన్నడూ కూడా అడగలేదు, ఎప్పుడు కూడా అడగాను కూడా అనుకున్నా. కాకపోతే ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు వేరే వాళ్ళకి సాయం చేయాలన్నప్పుడు అడగాలి. కాకపోతే అడుగుతేనే సాయం జరుగుతుంది, అడగంది అయితే సాయం జరగదు. ఇదైతే బాగా గుర్తు పెట్టుకొని ఎంతో అంత అయితే సెండ్ చేయండి. నేను కూడా కంపల్సరీగా ఎంతో అంత నేను కూడా సెండ్ చేస్తా వాళ్ళకి 100%. మీరు పంపించిన డబ్బులల్లా మళ్ళీ నేను యాడ్ చేసి 100% అయితే పంపిస్తా. అవసరమైతే అది కూడా వీడియో చేసి పెడతా నీకు. ఓకేనా? ఇప్పుడైతే మనమైతే దగ్గర దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే వర్షం పడుతుంది బాగా. వర్షం పెడితే మధ్యలో మధ్యలో అయితే ఆపుకొని ఆపుకొని అయితే వెళ్తున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నా కదా, మధ్యలో మధ్యలో అయితే ఆపుకొని అయితే వెళ్తున్నా, సింగిల్గానే వెళ్తున్నా. ఓకేనా? ఒక్కనే వెళ్తున్నా అనమాట. లాంగ్ ఎక్కువ ఉంది కాబట్టి అంత జర్నీ ఎవరు రాలేరు. ఎందుకంటే ఫ్రెండ్స్ని కూడా అడిగినా పోయి ఇట్లా ఇచ్చేసి వద్దాము అని చెప్పేసి అయితే ఎవరు కూడా రాలేదు. అంత దూరం అంటే నేను రాలేను నాయన, 150 కిలోమీటర్ అంటే నేను రాలేను అని చెప్పి చెప్పారు అనమాట. ఎందుకంటే టైం చాలా పడుతుంది అనమాట. పోనీకే 3 గంటలు, రానికే 3 గంటలు, ఇంకెక్కువనే అవుతుంది, ట్రాఫిక్ ఉంటే ఎక్కువనే అవుతుంది, ఇంకా చాలా టైం పడుతుంది. పోనీకి 6 గంటల దాకా పడుతుంది, రాలేము అని చెప్పి చెప్పారు అనమాట. ఇంకా మనమైతే వెళ్తున్నాము. కొండపోయి అయితే వాళ్ళకి పైసలు ఇచ్చేసి వాళ్ళ పరిస్థితి ఎట్లుంది ఏం కథ అనేది అయితే చూసుకొని మీకు నేనేంది అంటే మీకు కంపల్సరీగా వాళ్ళ పరిస్థితి ఎట్లుంది ఏం కథ అనేది చూపిస్తాను మీకు. ఒకసారి అయితే చూడండి. చాలా ఘోరం అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. ఆ mechanic హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండంట. పాపం చిన్న చిన్న పిల్లలు ఉండరు, ఎవరి పరిస్థితి ఏ టైంలో ఎట్లొచ్చేది తెలియదు అనమాట. ఎందుకంటే మనం ఇప్పుడైతే మంచిగానే ఉన్నాం, ముందర మనకి ఏమయ్యేది కూడా ఎవరం చెప్పలేమన్నమాట. మనం ఎవరికి సాయం చేస్తే దేవుడు మనకు కంపల్సరీగా ఏదో ఒక రూపంలో అయితే 100% అయితే సాయం చేస్తాడు. ఇదైతే నేను ఖచ్చితంగా అయితే నమ్ముతాను అనమాట. నువ్వు సాయం చేయి, ఖచ్చితంగా అయితే ఏదో ఒక రూపంలో దేవుడు అయితే సాయం చేస్తాడు అని చెప్పేసి అయితే నేను నమ్ముతాను అనమాట. ఎందుకంటే మీకు నేను చేసే పని మీకు బాగా నచ్చుతుంది కదా, అట్లనే అనమాట. హెల్పింగ్ కూడా అట్లనే అనమాట. అదే అనమాట హెల్పింగ్ అంటే గట్లనే అనమాట. ఏదో ఒక రూపంలో హెల్పింగ్ అయితే చేయాలి 100% అయితే. మనం మనుషులము, మనుషులకు మనుషులే సాయం చేస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకొని మనుషులకు మనుషులే సాయం చేయాలి. వేరే వాళ్ళు ఎవరైతే సాయం చేసే అవసరం అయితే ఏమీ లేదనమాట. ఓకేనా? నేనైతే రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి అయితే వచ్చిన, ఒకసారి అయితే చూడొచ్చు. ఇక్కడ గేటు, మెయిన్ గేట్ ఉంది కదా, మెయిన్ గేటు అలా ఊరికి ఇటు నుంచే వెళ్ళాలి. మనకు ఈ నుంచి అయితే చౌటుప్పల్ వరకు అయితే తెలుసు. ఆడ నుంచి అయితే మనమైతే గూగుల్ మ్యాప్ పెట్టుకొని అయితే వెళ్ళాలి. మనకు తెలిసేంత వరకు అయితే నేనైతే ఆడికైతే తెలిసేంత వరకు అయితే నేను నార్మల్గా వెళ్తున్నా. ఆడిపోయిన తర్వాత అయితే మనం గూగుల్ మ్యాప్ పెట్టుకొని అయితే చూసుకొని అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఆ నుంచి అయితే మనకు తెలియదు ఎటు ఎటు వెళ్ళాలి ఏం కథ అనేది. ఇక మొత్తం గూగుల్ మ్యాపే దిక్కు. చక్కగా అయితే ఎక్కడ తీసుకువెళ్తుందో ఏమో మ్యాప్ అయితే చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మనకు ఆ అబ్బాయి అయితే మా లొకేషన్ అయితే పెట్టిండు. ఆ లొకేషన్ కాడికి అయితే మనం వెళ్ళి మా అన్న హరి అన్న మనకు పైసలు పంపించిండు కదా, ఆ పైసలు అయితే మనమైతే ఆడిచ్చేసి రావాలన్నమాట, అంతే. ఎందుకంటే వాళ్ళు కూడా గ్రూప్ లెక్కన జామ్ అయ్యి చాలా డబ్బులు జామ్ చేసి అయితే పంపించారు అనమాట. మనకే సెండ్ చేసిర్రు అన్ని పైసలు అయితే. నేనే కొండపోయి ఇచ్చేస్తున్నా. ఎందుకంటే హరి అన్న తెలుసే కదా మనకు, చాలా మంచి వ్యక్తి. ఆయన వీడియోలు అన్నీ మీరు చూస్తారు కదా, ఆయన కూడా చాలా మంచి, ఎవరికైనా ఇట్లా ఏమైనా అయింది అంటే మంచి సాయం చేసే వ్యక్తి అనమాట. ఎందుకంటే ఆయన గుణం అట్లుంటుంది అనమాట, అంతే. మనం చెప్పలేమన్నమాట. ఎవరు సాయం చేసేటోళ్ళు అట్లే ఉంటారు అనమాట, చెప్పనీకి రాదు. డైరెక్ట్ నాకైతే ఫోన్ మెసేజ్ అయితే పెట్టి డబ్బులు అయితే ఇచ్చిరామని చెప్పిండు. ఓకేనా? మనమైతే ఇప్పుడైతే చౌటుప్పల్ అయితే వచ్చినాం. ఈ నుంచి అయితే లొకేషన్ అయితే చూస్తున్నా. ఈ నుంచి అయితే డైరెక్షన్ అయితే మళ్ళేది ఉంది, ఎడమల్ల ఏం కథ అనేది చూసుకుంటున్నాను అనమాట ముందలైతే. ఎందుకంటే ఈ నుంచి మళ్ళీ మనమైతే వెళ్ళాలి, ఇచ్చి రావాలి మనమైతే. ఒకసారి అయితే లొకేషన్ అయితే చూసుకుంటున్నా. ఇంకా చాలా లాంగ్ ఉందన్నమాట మనం వెళ్ళేది. ఇంకా 60-70 కిలోమీటర్ దాకా ఉంది అనమాట. సగానికి సగం అయితే వచ్చినాం, ఇంకా సగం అయితే వెళ్ళాలి. మీకైతే నేను షార్ట్ కట్లో చూపిస్తున్నా, ఎందుకంటే లాంగ్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు జస్ట్ అర్థం కావాలి అని చెప్పేసి అయితే చూపిస్తున్నా. ఓకేనా? మనమైతే ఇది పెట్టుకొని ముందర మళ్ళేది ఉంది, ఆడికైతే వెళ్ళాలి. మనకి ఈ నుంచి ఈడి దాకా తెలుసు అనమాట రూటు, అంటే చౌటుప్పల్ దాకా తెలుసు. అతల మనకు తెలియదు అనమాట రూట్ అనేది. ఇంకా అతల మనం మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నాం. మీకు కనిపిస్తుంది కదా, మీకు మధ్యలో మధ్యలో ఫోన్ అయితే కనిపిస్తుంది. నేను లొకేషన్ చూసుకొని వెళ్ళాలి కాబట్టి ఈ నుంచి అయితే మళ్ళీ ఏమని చెప్తుంది, ఈ నుంచి అయితే మళ్ళాం. అన్న మనకి ఇంకొకటి చెప్పిండు, ఆ పర్సన్ అనేది చాలా చిన్న ఏజ్లో చనిపోయిండు గిరి అని కూడా చెప్పిండు అనమాట. ఎందుకంటే చాలా చిన్న ఏజ్, ఆ ఏజ్ కూడా చాలా తక్కువ ఉంటాయి, ఒక 30, 28 లేదా 30 ఉంటాయి అని అంటే అంత చిన్న ఏజ్ అని అంటే అవును చాలా చిన్న ఏజ్, చాలా చిన్న ఏజ్లో చనిపోయిండు. ఆ పిల్లలు అయితే చాలా చిన్న పిల్లలు ఉన్నారు, ఒకసారి నువ్వు చూడు, అట్లే నాకు ఫోటో కూడా దింపి పెట్టు గిరి అని చెప్పిండు అనమాట. సరే అన్న, నేను నీకు కంపల్సరీగా అయితే నేను వెళ్ళి తీస్తా అని చెప్పిన. మీకు కంపల్సరీగా అయితే నేను వాళ్ళ ఫ్యామిలీని చనిపోయిన ఆయన ఫోటోతో సహా మీకు మొత్తం చూపించడానికైతే నేను ట్రై చేస్తాను 100%. ఎందుకంటే ఇట్లాంటి పరిస్థితి అయితే ఎవరికి రావద్దు, కలలో కూడా అనుకోవద్దు అనమాట ఇట్లాంటి పరిస్థితి.
ఇట్లా రావాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోవద్దు అనమాట. పాపము వాళ్ళ ఫ్యామిలీ అయితే మొత్తం అయితే ఆ పరిస్థితి అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళ అన్నకి కాల్ చేయమో పడిపోయినాయంట, చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయంట వాళ్ళ పరిస్థితి. ఇంకా అలా ఫ్యామిలీ అయితే చాలా అంటే చాలా ఘోరంగా అయితే ఉంది. మీకు చూపించిన తర్వాత మీకు అర్థమైన తర్వాతనే ఎవరన్నా పైసలు సెండ్ చేయాలనుకుంటే సెండ్ చేయండి, వాళ్ళకి 100% మన తరపున అయితే పంపిద్దాము, ఓకేనా? ఎందుకంటే నేను అడిగేది ఒకటే, ఎప్పుడు కూడా మనం ఎన్నడూ సాయం చేయలేదు. ఇప్పుడు మనము అందరము మెకానిక్లము కాబట్టి మెకానిక్లని నేను అడుగుతున్నా, కంపల్సరీగా అయితే ఎవరైనా ప్రేమతోటి ఎవరైనా సెండ్ చేస్తే సెండ్ చేయండి. 100% మన తరపున వాళ్ళకైతే ఎంతో అంత సాయం చేద్దాము, ఓకేనా? ఎందుకంటే మీకు కూడా అర్థం కావాలి వాళ్ళ ఫ్యామిలీ ఎట్లుంది ఏం కథ అనేది, ఎవరి పరిస్థితి ఏ టైంలో ఏమయ్యేది తెలియదు. మనం పోతున్నాం, మనం ఏ టైంలో మనకి ఏమయ్యేది తెలియదు. మంచిగానే ఉంటాం ఈరోజు, రేపు పొద్దున్న ఏమయ్యేది కూడా తెలుస్తలేదు. అట్లాంటి పరిస్థితిలో ఉన్నామన్నమాట. మనం ఒకరం ఒకరమే సాయం చేసుకోవాలి, ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. మీకు వాళ్ళ ఇంటికాడికి పోయినాక వాళ్ళ పరిస్థితి అయితే చూపించి నేనైతే మీకు కంపల్సరీగా అయితే చూపించి చేస్తా. ఎందుకంటే నేను వాళ్ళకి చెప్పిన అనమాట, ఎంతో అంత సాయం చేస్తాను నేను, 100% అయితే చేస్తా, మన ఛానల్ తరఫున ఎంతో అంత చాలా సాయం అయితే చేస్తా అని చెప్పి చెప్పిన ఉంటాను అనమాట. మీకు ఆడికి పోయినాక చూపిస్తాను నేను. దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాము, వాళ్ళ ఊరికి దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాము. రోడ్ అంటే చాలా అంటే చాలా చిన్నగా ఉందన్నమాట రోడ్ అయితే. గూగుల్ మ్యాప్ అయితే ఎక్కడెక్కడనో తీసుకుని వెళ్తుంది అనమాట, అదైతే అర్థం అవ్వట్లేదు. కొంచెం స్పీడ్గా అయితే పెట్టిన, ఎందుకంటే రోడ్ అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఎక్కడెక్కడనో తీసుకొని వెళ్తుంది అనమాట గూగుల్ మ్యాప్ అయితే, నాకేం అర్థం కాలేదు, ఓకేనా? ముందలైతే మళ్ళీ అయితే ఉంది, ఆ నుంచి అయితే రోడ్ అయితే చాలా చిన్నగా ఉంది. మీకు ముందలైతే చూపిస్తూ ఉంటే రోడ్ అయితే చాలా చిన్నగా ఉందన్నమాట. ఘోరంగా ఉందన్నమాట రోడ్ అయితే, మొత్తం కచ్చర్ రోడ్డు అంతా ఘోరంగా అయితే ఉందన్నమాట. ఎక్కడెక్కడనో పోతున్నాం, ఎన్నో చూడండి రోడ్డు ఎక్కడెక్కడనో పోతున్నాము. ఇంకొకటి ఏంటి అంటే ఈ పల్లెటూళ్ళు అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట పల్లెటూళ్ళు అనేవి. ఇంకా మా ఊరు సైడ్ కన్నా ఇక్కడ చాలా వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఇట్లాంటి వాతావరణంలో తిరగాలి కానీ ఏమి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావన్నమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట, ఓకేనా? గూగుల్ మ్యాప్ చూసిరా ఎక్కడంటే వాళ్ళ ఊరికి దగ్గరికి వచ్చినాం ఆల్రెడీ. మొత్తం వాగుందనమాట, మొత్తం ఉసుకనే ఉంది, అసలు బండి అనేదే కదులుతలేదు. మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది, పెద్ద వాగు అనమాట. అంటే ఉసుక మొత్తం వాగు ఉంటుంది కదా, ఆ ఉసుక వాగు అనమాట, మొత్తం ఉసుకనే ఉంది ఇందులో. అసలు బండి అనేది ఇంకా ముందు కదులుతుంది అనమాట. అంటే వాళ్ళ ఊరికి పోతుంటే ఉందన్నమాట ఈ ఇదైతే. అసలు నాకేం అర్థం కాలేదు, ఈ గూగుల్ మ్యాప్ ఏంది ఇంట్లోకి తోలుకొచ్చింది అని చెప్పేసి అయితే నేను పరిశాన్ అయినా, ఇది కరెక్ట్ తోలుకొస్తుందా తోలుకొస్తలేదా, ఎక్కడన్నా తోలుకపోతుందా ఏంది అనేది డౌట్ ఉందన్నమాట. చాలా అంటే చాలా దూరం వచ్చిన తర్వాత కూడా అసలు బండి ముందరికి మూవ్ అవ్వట్లేదు అసలు.
చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. చూసిరా ఎట్లా అయిందో చూసిరా ఒకసారి. ఇది కరెక్ట్గా తీసుకెళ్తుందా అనే డౌట్ ఉందన్నమాట మనకు కూడా. ఇగో చూసిరా మొత్తం మట్టి రోడ్డు, అసలు ఇక్కడ ఏమి లేవు, ఇండ్లు గిండ్లు ఏం కనబడట్లేదు. ఇక మ్యాప్ చూస్తేనేమో స్టేట్ రోడ్ అని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇంట్లోనేమో స్టేట్ రోడ్ అని చూపిస్తుంది. ఇది ఎక్కడెక్కడో తీసుకొని వెళ్తుంది గూగుల్ మ్యాప్. గూగుల్ మ్యాప్ ఓసారి సరిగా పనిచేస్తలేదు అన్నట్టుంది. కాకపోతే స్టేట్ రూట్ అని చూపిస్తుంది. ఓకే, గూగుల్ మ్యాప్ అయితే స్టేట్ అని చూపిస్తుంది, ముందల ఊరు అని చూపిస్తుంది. ఓకే వెళ్దాము. ఇదే రూట్ ఏమో మనకి తెలియదు కరెక్ట్గా అయితే, ఎందుకంటే మనం ఎన్నడూ రాలే కదా ఆ ఊరికైతే. పల్లెటూరు కదా, ఇట్లే ఉంటాయి చిన్న చిన్న పల్లెటూర్లు అయితే ఇట్లే ఉంటాయి. ఈడైతే ఆగైతే కరెక్ట్ ఉందా లేదా చూసుకుంటున్నా. ఓకే పర్ఫెక్టే ఉంది రూట్ అయితే కరెక్టే ఇది. ఓకే మనమైతే మొత్తం ఉష్కలనే ఉందన్నమాట. వర్షం వస్తే అయితే చాలా అంటే చాలా ఘోరం అనమాట ఈ పరిస్థితి అయితే ఇలాది. ఎందుకంటే వాన కూడా వచ్చింది అనుకోండి, బండి ఇక్కడ రాదు అక్కడ రాదు అనమాట, అక్కడే ఉండాల్సి వస్తుంది. మళ్ళీ అతల నుంచి వేరే రూట్ ఉందా లేదా మనకైతే కరెక్ట్ అయితే తెలియదు. మనకైతే గూగుల్ మ్యాప్ అయితే ఈ రూట్లో అయితే తీసుకొచ్చింది, మనకి ఇదే రూట్ అయితే తెలుసు. చూసారా ఇక్కడ సైడ్ అయితే ఉష్క నింపుతారు మొత్తము. ఓకే మొత్తం ఉష్కనే ఉందన్నమాట. మీకు అర్థమైపోతుంది. బండి చాలా లోపలికి దిగబడ్డది అనమాట, మీకు గుంతలాగా పడ్డది అనమాట ఈ బండి అయితే. చిన్న బాటలాగా ఉంది. నేను ఫుల్ ఎక్సిలేటర్ పెట్టుకొని వెళ్తున్నా, మీకు అర్థమైపోతుంది కదా. చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట రోడ్ అయితే. ఇట్లాంటి ఊరు అనమాట మన దగ్గర మనం పోయేది, ఎందుకంటే అంత పల్లెటూరు అనమాట. చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. అమ్మ దగ్గరికి అయితే వచ్చినాం, బాట అయితే వచ్చేసింది. ఓకే ఇప్పుడైతే వెళ్దాం. మొత్తం ఈ చిన్న బాటనే వచ్చిందనమాట, మెయిన్ రోడ్ మొత్తం అయిపోయింది, మొత్తం చిన్న బాటనే వచ్చింది. మనమైతే ఇప్పుడైతే వెళ్దాము. చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట రోడ్ అయితే, మీకు చూసి అర్థమైపోతుంది. ఇది మెయిన్ రోడ్, ఆ ఊరికి మెయిన్ రోడ్ అనుకుంటా ఇది నాకు తెలిసి. నేను ఎప్పుడూ రావలే కదా, మనకు ఫస్ట్ టైం కదా, ఇది కూడా మనకు కరెక్ట్ తెలియదు. మ్యాప్ అయితే చూస్తే అయితే స్టేట్ రోడ్ అనే చూపిస్తుంది, మొత్తం అయితే స్టేట్ రోడ్ అనే చూపిస్తుంది గూగుల్ మ్యాప్ అయితే. ఓకే వెళ్దామా, వెళ్ళనైతే వెళ్దాము. ఇంకా రోడ్ అయితే ఇంకా చాలా ఘోరంగా ఉంది, రోడ్ మొత్తం కచ్చర్ రోడే ఉందన్నమాట మొత్తము. ఊరికి దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాం, ఊరికి దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆడికి వెళ్ళిన తర్వాత అబ్బాయికి అయితే ఫోన్ చేయాలి, ఆ mechanic అని చెప్పినాం కదా, అది ఇంకో mechanic. వాళ్ళిద్దరు ఒకటే తానే చేసేటోళ్ళంట mechanic పని. ఆ షాప్ పెట్టుకుండంటే షాప్ పెట్టుకున్న తర్వాత ఇద్దరు ఒకటే తానే చేసేది, మంచిగానే ఉండేదంట. కాకపోతే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు అని చెప్పిండు అనమాట. ఓకే మనమైతే అక్కడికైతే వెళ్ళి మనము హరి అన్న పంపించిన పైసలు తీసుకుపోయి వాళ్ళకైతే ఇచ్చేసేద్దాము. ఓకేనా, వాళ్ళ తరపున అయితే వాళ్ళు సాయం చేసారనమాట. మనమైతే ఇప్పుడైతే వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. చాలా అంటే చాలా ఘోరంగా ఉంది అబ్బా రోడ్ అయితే, మీరు చూస్తారు కదా ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా ఉంది. ఊరైతే దగ్గరికి వచ్చేసినాము మనమైతే, అలా ఊరికైతే వచ్చేసినాము. 1 మినిట్లో అయితే వాడినే ఉంటాం మనం అయితే. ఒకసారి అయితే ఆడ ఆపుకొని అయితే అబ్బాయికి అయితే ఫోన్ చేద్దాము. ఓకే దగ్గరకు వచ్చినాము. ఊరికి వచ్చినాక కొంచెం డాంబర్ రోడ్డు, సిసి రోడ్డు అవన్నీ టచ్ అయినాయి. ఓకే, ఇక్కడ సైడ్ అయితే మనం ఆగి అబ్బాయికి అయితే ఫోన్ చేద్దాము. ఇది కరెక్టేనా లొకేషన్? ఓకే, కొంచెం ముందుకు వెళ్ళమని చెప్తుంది. ఈడికైతే వచ్చి మనమైతే ఈడికైతే చూపిస్తుంది లొకేషన్ అయితే. మన లొకేషన్ అయితే ఆపుకొని చూసుకొని ఈడైతే చూపిస్తుంది లొకేషన్ అయితే. ఓకే, ఇప్పుడైతే ఆ అబ్బాయికి అయితే ఫోన్ చేద్దాము ఒకసారి అయితే, ఎందుకంటే మనము వచ్చిన లొకేషన్కి అయితే కరెక్ట్గా అయితే వచ్చినాము. ఒకసారి అబ్బాయితోటి ఫోన్ మాట్లాడి తర్వాత ఏంది కథ అనేది అడుగుదాం. ఓకేనా? ఓకే, ఫోన్ అయితే చేస్తున్నా. ఆ అబ్బాయికి అయితే ఫోన్ అయితే చేద్దాము. ఓకేనా? ఏడుండే ఇంకా తను, మనమైతే ఫోన్ చేద్దాం వచ్చినామని.
అన్నా
అన్న ఏడానా?
విలేజ్ పక్కన వాళ్ళు ఉన్నా, వచ్చిరా?
నేను నువ్వు పెట్టిన లొకేషన్ కాడికి వచ్చినానా?
వస్తున్నా, 5 నిమిషాలు.
సరే,
అక్కడ మోరి దగ్గరనే ఉన్నారు అన్న.
మీరు ఏడైతే లొకేషన్ పెట్టి రానే ఉన్నానా?
ఓకే అన్న, వస్తున్నా, 5 నిమిషాలు. ఇల్లు కూడా అన్న.
సరే సరే రా.
5 నిమిషాల తర్వాత ఆ అబ్బాయి అనేది వచ్చిండనమాట. రిటర్న్ అయితే తీసుకెళ్తున్నాం మనని, వాళ్ళ ఇంటికాడికి అయితే తీసుకెళ్తుండు.
ఎక్కడ ఇల్లు? వీళ్ళేనా? మీది మీ ఇల్లా?
మనమైతే ఆ లొకేషన్కి అయితే వచ్చినాము, వాళ్ళ ఇంటికాడికి అయితే వచ్చినాము. ఇక్కడ కనిపించేది వాళ్ళ అన్ననంట. ఆయన కాల్ చేయి పడిపోయింది పాపం. ఆయన కూడా చాలా ఘోరం అంటే చాలా ఘోరంగా అయితే ఉందన్నమాట. మీకు ఒకసారి చూపిస్తే ఆయన పరిస్థితి కూడా బాగాలేదు. వాళ్ళ తమ్ముడు అయితే చనిపోయిండు పాపం. వాళ్ళ ఇంట్లోకైతే వచ్చినాము. వాళ్ళ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒకసారి చూడండి, చాలా అంటే చాలా చిన్న చిన్న పిల్లలు ఉండరు అనమాట తనకి. ఒకసారి చూడండి, ఇద్దరు పిల్లలు అయితే ఊరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి అయితే ఉండరు అనమాట. ఆయన ఫోటో అయితే మనకు చూపిస్తారు ఇక్కడ సైడ్ అయితే. ఆ mechanic చనిపోయిండు కదా, ఇదే అనమాట ఆయన mechanic ఫోటో. చాలా చిన్న ఏజ్లో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు అనమాట పాపము. వాళ్ళ ఇంటి పరిస్థితి చాలా అంటే చాలా ఘోరంగా అయితే ఉంది. ఇక్కడ మనకైతే ఫోటో అయితే పెట్టి అయితే చూపిస్తుర్రు, పరిస్థితి ఇట్లుంది అన్న అని చెప్పేసి అయితే చూపిస్తారు అనమాట. తనే అనమాట mechanic. పాపం చాలా చిన్న ఏజ్లో చనిపోయింది కదా. ఎవరి పరిస్థితి ఏ టైం ఎట్లా అయ్యేది తెలియదు అనమాట. అదే అనమాట అని చెప్పేది. అలా భార్య అలా పిల్లలు అనమాట వీళ్ళు. వాళ్ళ పిల్లలు ఇద్దరు పిల్లలు, వాళ్ళ భార్య అనమాట. ఇదే అనమాట వాళ్ళ పరిస్థితి. వాళ్ళ అమ్మ, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ, వాళ్ళ పరిస్థితి ఇట్లుంది అయితే ఉంది పాపం. చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. మీకు వాళ్ళ అన్నను కూడా చూపిస్తా చూడండి ఒకసారి. వాళ్ళ అన్న కూడా కాల్ చేయి పడిపోయింది, ఆయన కూడా ఏం పని చేయలేడు. అందుకే ఆర్థిక సాయం అనేది అలిగి రాలు. మీకు ఒకసారి చూపిస్తా చూడండి. అక్కడ సైడ్ నడుచుకుంటూ వస్తుంది చూసిరా, తనే అనమాట.
నేనైతే డబ్బులు అయితే ఇస్తున్నా వాళ్ళకి. హరి అన్న పంపించిన డబ్బులే నేను ఇస్తున్నాను అనమాట. మనమైతే ఇంట్లో ఒక్క రూపాయి కూడా యాడ్ చేయలేదు. హరి అన్న పంపించిన పైసలే మనమైతే ఇచ్చినాం వీళ్ళ ఫ్యామిలీకి అయితే. మన ఛానల్ తరపున ఎంతో అంత సాయం అయితే చేస్తామని చెప్పిన 100% అయితే మనం సాయం అయితే చేద్దాము. ఖచ్చితంగా అయితే మీరు కూడా కొంచెం హెల్పింగ్ అయితే చేయండి. కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు ఎంతో అంత సెండ్ అయితే చేయండి. వీళ్ళ ఫ్యామిలీకి అయితే 100% అయితే నేను పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.